యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ఊపిరితిత్తులు అనేటువంటివి మన జీవితాన్ని లోపలికి తీసుకుని కావలసిన దాన్ని ఉంచుకుని అనవసరమైన దాన్ని బయటకు పంపించే సామర్థ్యానికి సూచిక. ఇవేంటంటే హృదయానికి ఇరువైపులా అమర్చబడి ఉంటాయి. దీనిని రక్షిస్తూ మన రిబ్కేజ్, పురఃపంజరం అనేది ఉంటుంది అన్నమాట. అయితే ఇవేంటంటే స్పాంజీలాగా ఉండి పొరలు పొరలుగా ఉంటాయి. ఇవి ఈ పొరలు గనక మనం పరిస్తే పెద్ద ఫుట్బాల్ కోర్ట్ అంత అవుతాయి. అంత పెద్దది పొరలు పొరలుగా ఉండటం వల్ల కొన్ని సెకండ్ లోపలే గాలిలో ఉన్న ఆక్సిజన్ని, నైట్రోజన్ని మిగతా పదార్థాల నుంచి వేరు చేసి ఆక్సిజన్ మాత్రం హృదయానికి పంపించగలుగుతుంది. అంతేకాకుండా ఇవి మనం మాట్లాడేటప్పుడు ఇక్కడ గాలిని కూడా ఇదే కంట్రోల్ చేసి పంపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా దీంట్లో సమస్యలు ఎందుకు వస్తాయి అని అంటే మనకున్న బాహ్య పరిస్థితులు కానీ కుటుంబ పరిస్థితులు కానీ అంగీకరించడానికి భయపడి జీవించే హక్కు లేదని భావించడం వల్ల, అంటే మన బాహ్య పరిస్థితులు అన్నీ చాలా ఇదిగా ఉన్నాయి, ఇంట్లో ఉన్న పరిస్థితి కూడా అంటే ఇప్పుడు పర్లేదు, ఎక్కువ మందికి ఏంటంటే ఇంట్లో అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల వల్ల ఇంకా నాకు జీవించే హక్కు లేదు అని భావించడం వల్ల, ఇంతేకాకుండా ఈ జీవన ప్రక్రియను నమ్మకపోవటం వల్ల, ఎప్పుడో బాల్యంలో జరిగిన అవమానాలు, ప్రేమరాహిత్యాల వల్ల బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అక్కడ ఏదో ఒక అవమానం జరిగిందని తనకు తనుగా ఫీల్ అయ్యి ఆ దానికి ముడుచుకుపోయి ఉండటం వల్ల, అది ఎందుకు ముడుచుకుపోతారు అనేది వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు, ఎందుకంటే అది చిన్నప్పటి విషయం కాబట్టి. ఆయా క్షణంలో తనకు అవమానం జరిగినట్టు భావిస్తారు. దానికి తోడు అందరూ నవ్వుతారు, ఆ నవ్విన దాన్ని వీళ్ళు మరింత అవమానంగా ఫీల్ అయ్యి ఇక్కడ ప్రాబ్లం తెచ్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే లింగ వివక్షతకు గురి అయ్యి ఈ జీవితంలో నాకు వద్దు, ఈ జీవించే అర్హత నాకు లేదు అని భావించడం వల్ల, ఈ శ్వాస తీసుకోవడానికి కూడా ఆసక్తి లేకపోవటం వల్ల శ్వాసకోశ సమస్యలు వస్తాయి. లింగ వివక్షత అంటే అర్థమయ్యే ఉంటుంది, జెండర్.
అమ్మాయి అబ్బాయి అనేటువంటి తేడాలను చూపించటం. ఇవేంటంటే ఎక్కువ మంది వాళ్ళకి అబ్బాయి కోసం ట్రై చేస్తున్నారు, మళ్ళీ ఆడపిల్లే వచ్చింది. ఈ విషయం వీళ్ళ ఆలోచన భావనలో ఆ లోపల ఉన్న శిశువు దగ్గర నుంచి గమనిస్తూ ఉంటది. ఆ బయటకు వచ్చిన తర్వాత కూడా అదే ప్రవర్తన ఉంటది. అప్పుడు వాళ్ళకి దానికి నాకు ఇంకా జీవించే అర్హత లేదు అనుకుంటారు. అలా కాకుండా అందరూ అబ్బాయిలే పుడుతున్నారు, నెక్స్ట్ అమ్మాయి కావాలనుకుంటున్నారు, మళ్ళీ అయినా అబ్బాయే పుట్టాడు, అప్పుడు కూడా సేమ్ సమస్య ఉంటది. అంటే లింగ వివక్షత అంటే అలాగా ఉంటది. కేవలం అబ్బాయిలే కావాలనుకోవటం కాదు, ఇది కూడా గమనించాలి. అంతేకాకుండా ఇంకా ఏంటంటే వారసత్వపు నమ్మకాలు, ఇవి పిల్లలపై రుద్దటం వల్ల జనరల్గా ఉబ్బసం అనే వ్యాధి రావటానికి అవకాశం ఉంటుంది. ఈ నమ్మకాలను మనం మార్చాలి. అంటే తాతకున్నది ముత్తాతకున్నది అందుకే నీకు వచ్చింది ఇలాంటివి చెప్తుంటారు కదా, ఇవి వారసత్వపు నమ్మకాలు, ఇవి సరికాని నమ్మకాలు. అలాగా ఏమీ ఉండదు. మరి మిగతా వాళ్ళు కూడా అదే వారసత్వంలో ఉన్నప్పుడు వారికి కూడా రావాలి కదా. అంటే ఇవన్నిటికీ రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఆ సిస్టాన్ని మనం మార్చుకోవాలి. అట్లానే ప్రేమను వ్యక్తపరచలేక, కోరుకున్న వారి ప్రేమను పొందలేకపోవటం వల్ల దుఃఖాన్ని దాన్నే ఇది చేస్తూ ఉంటారు. బాగా అంటే దుఃఖంతో ఉండిపోతారు. అరవాలి, పెద్దగా ఇది చేయాలనేటువంటి కోరిక బలంగా ఉంటుంది, కానీ అరవలేరు. అలాంటప్పుడు ఈ అస్తమా అనేటువంటిది వస్తుంది అన్నమాట. అంతేకాకుండా అనవసర విషయాలకు కోపంతో రగిలిపోయేవారు, అసహనంతో బాధను దుఃఖాన్ని అణిచిపెట్టుకోవటం, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ శ్వాసకోశ నాళాలు ఉబ్బి శ్వాస తీసుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అంతేకాకుండా మార్పును తిరస్కరించడం, మారటాన్ని వ్యతిరేకించటం వల్ల కూడా, జీవితాన్ని అనుభవించడానికి భయపడటం వల్ల కూడా ఈ ఊపిరితిత్తుల్లో ఉన్న వాయుకోశాలు అంటే ఆ ఎయిర్ పైప్స్ అన్ని సెల్లింగ్ వచ్చేస్తుంది, అంటే ఉబ్బిపోతాయి. అప్పుడు మనకు శ్వాస తీసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. అందుకని మార్పును అంగీకరించి విశ్వం పట్ల ఎప్పుడైతే నమ్మకంతో ఉంటారో అప్పుడు ఖచ్చితంగా దీంట్లో మార్పు వస్తుంది, లేకపోతే రాదన్నమాట.
అందుకనే మన ఈ రెస్పిరేటరీ సిస్టమ్ అనేటువంటిది ఇంకా ఏంటంటే ఘాటైన వాసనలు, ఈ పెర్ఫ్యూమ్స్, కొన్ని పెర్ఫ్యూమ్స్ గమనిస్తే ఎంత ఘాటుగా ఉంటాయో, అయినా వాటిని వేరేటోళ్ళు కొట్టుకున్నా లేదా వీళ్ళు కొట్టుకున్నా అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఊపిరితిత్తులు ముడుచుకుపోతూ ఉంటాయి. ఇది గమనించాలి. సరే, వేరేటి వాళ్ళ సంగతి అలాగా ఉంచితే మనము ఈ విషయాన్ని అర్థం చేసుకుని అవేర్గా ఉండాలి. ఆ పెర్ఫ్యూమ్స్ వాడేటప్పుడు చాలా అవేర్గా ఉండాలి. ఎప్పుడైతే అలా అవేర్గా ఉంటామో ఆటోమేటిక్గా ఇవన్నీ సెట్ అవుతాయి అన్నమాట. ఈ ఊపిరితిత్తులు అనేవి ప్రాణలోకం నుంచి వచ్చినటువంటి అవయవాలు. అట్లానే ఇది ఇక్కడ ఈ విండ్ పైపు మన నోటి నుంచి ఉంటుంది, ముక్కు ద్వారా ఈ రెండింటిని కలిసి అక్కడి నుంచి ఊపిరితిత్తుల వరకు వస్తుంది. ఇక్కడ అన్ని కూడా అదే, పెద్దవాళ్ళు నేను చెప్పేది వినటం లేదు, వీళ్ళకి అర్థం కాదు అని పిల్లలు మాట్లాడాలనుకుని మాట్లాడలేరు. అప్పుడు చిన్న పిల్లల్లో థైరాయిడ్ వస్తుంది. నా మాట ఎవరు వింటలేదు, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నేను అనవసరంగా పుట్టాను, ఇట్లాంటి అనుకునేటటువంటి వాళ్ళకి థైరాయిడ్ సమస్య వస్తుంది. ఒక 45 years దాటిన తర్వాత మోనోప్లాజ్ వల్ల లేడీస్కి వచ్చే థైరాయిడ్ వేరు, కానీ ఈ థైరాయిడ్ ఎందుకు వస్తుంది అంటే పిల్లల్లో ప్రధానంగా నా మాట ఎవరు వింటలేదు, అసలు నన్ను ఎవరు పట్టించుకోరు, నేను ప్రేమరాహిత్యానికి గురి అవుతున్నాను, నేను అనవసరంగా పుట్టాను అనుకునేటటువంటి పిల్లలకి ఈ థైరాయిడ్ సమస్య వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఏంటంటే స్వచ్ఛతను తీసుకొని స్వచ్ఛం కాని దాన్ని వదిలిపెట్టే సిస్టమ్ ఇది. ఏదైతే మనకి అవసరమో అవసరమైన దాన్ని మాత్రమే గ్రహిస్తూ అవసరం లేని దాన్ని ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇవి చాలా హాయిగా ఉంటాయి. లేకపోతే ఇక్కడ ఆ సరికాని ఎనర్జీ అంతా కూడా పేరుకుపోతుంది. ఈ లంగ్స్ లో ఆ ఎనర్జీ పేరుకుపోయింది అంటే ఊపిరాడని పరిస్థితి వస్తుంది. ఆ ఉబ్బసం లాంటివి ఇవన్నీ వస్తాయి అన్నమాట. అంటే ఆక్సిజన్ ని గ్రహిస్తూ కార్బన్ డైఆక్సైడ్ ని కనుక మనం రిలీజ్ చేయలేకపోతే ఈ ప్రాబ్లం వస్తుంది. అది ఫ్లమ్ లాగా పేరుకుపోతుంది ఈ బాడీ అంతా, ఆ లంగ్స్ అంతా కూడా బ్రాంకైటిస్ ఇవన్నీ కూడా ఇబ్బంది అయిపోతాయి. మెయిన్ గా మనం గుర్తించుకోవాల్సిందంటే ఏ క్షణానికి ఆ క్షణం శ్వాస ఎలా అయితే క్షణక్షణము తీసుకోబడుతూ రిలీజ్ చేయబడుతూ ఎలా అయితే ఉంటుందో, మనకున్న సమస్యల్ని కూడా ఎప్పటికప్పుడు అవసరం లేని దాన్ని రిలీజ్ చేస్తూ ఉంటే ఈ ప్రాబ్లం నుంచి బయటికి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఎవరికైతే ఊపిరాడని పరిస్థితిని ఏర్పాటు చేస్తామో అప్పుడు మనకు కూడా ఊపిరాడని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే బాల్యం నుంచి ఇప్పటి వరకు నన్ను ఎవరు పట్టించుకోరు అన్న భావన వల్ల కూడా ఈ ఊపిరాడని పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. అంటే నా పరిస్థితి ఏమి బాగుండలేదు, నాకు ఊపిరాడట్లేదు అనే స్థితి ఏదైతే ఉంటుందో, ప్రేమని అణిచిపెట్టుకొని ఉన్నా, తన కోసం తాను జీవించలేకపోయినా ఈ శ్వాసకోశాల్లో ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఈ నాసికా గృహంలో కానీ, నాసికా ద్వారం కానీ, లారిక్స్ అంటాం. లారిక్స్ ఏంటి అంటే స్వరపేటిక. ఈ స్వరపేటిక ఉన్నత చైతన్యంలో మనల్ని తీసుకెళ్ళడానికి సహాయపడుతుంది. ఇది దిగువ ఉన్న వెన్నుముకలో చివరి భాగంతో కనెక్ట్ చేయబడి ఉంటుంది అన్నమాట. కుండలిని శక్తిని బయటికి తీసుకురావడానికి ఈ లారిక్స్ స్వరపేటిక అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు క్లోజ్ చేయబడుతుంది అంటే ప్రేమ భావన అణిచివేయడం వల్ల, అలాగే దయాగుణాన్ని ఎవరి మీద చూపించలేకపోవడం వల్ల, పరిస్థితుల్ని అంగీకరించలేకపోవడం వల్ల. వీటిల్లో గనక మనం మార్పులు తీసుకుని వచ్చామంటే డెఫినెట్లీ మనం దీని నుండి బయటకు వస్తాము. జీవితాన్ని ఆస్వాదించడం ఎవరైతే నేర్చుకుంటారో వారు శ్వాసని ఆస్వాదించడం నేర్చుకుంటారు. శ్వాస సామర్థ్యం పెరుగుతుంది. ఈయన దధీచి మహర్షి తిరిగి మళ్ళీ శ్రీరామ్ శర్మగా జన్మ తీసుకుని వచ్చినాక ఆయన ఇచ్చిన మహావిజ్ఞానం ఏంటి అంటే శ్వాస విజ్ఞానం. శ్వాస అన్నిటికీ మూలం అని చెప్పేసి ఆయన తెలియచెప్పడం జరిగిందనమాట. అలాగే యూనివర్సల్ శ్వాస ఏదైతే ఉందో, ఆ బ్రెత్ అనేది ఏదైతే ఉందో అది మహాచౌహాన్ యొక్క క్రియ. అంటే సూర్యుని యొక్క 12 మంది చౌహాన్స్ ఉంటారు. ఆ 12 మందికి హెడ్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మహాచౌహాన్. ఆ మహా అంటే 12 కిరణాల హెడ్ అనమాట. ఆయన్ని అరుణుడు అంటాం మనం. ఈ అరుణ శక్తినే మన శ్వాస. ఈ శ్వాస కనుక అంటే అరుణ శక్తి మనలో లోపించినప్పుడు ఏమైతుందంటే ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తాయి. అంటే ఆయనకి ఏంటి లోపం అంటే ప్రేమ లోపం. అంటే తను పుట్టినప్పుడే, పుట్టే ముందే గర్భంలో అది పిండస్థ స్థితిలో ఉన్నప్పుడే తను విచ్ఛిన్నం చేయబడతాడు అరుణుడు. ఈ వినితాదేవి యొక్క ఒక బేబీ వచ్చేసేమో గరుత్మంతుడు, ఒక బేబీ వచ్చేసేమో ఈ అరుణుడు అనమాట. ఈ పిండము పరిపక్వ స్థితికి రాకముందే పిండాన్ని విచ్ఛిన్న చేయడం జరుగుతుంది. అందుకని ఈయనకి లెగ్స్ ఉండవు, అంటే కింద భాగం ఉండదు, పై భాగం మాత్రమే ఉంటుంది. ఈయన ద్వారానే సూర్యుడి కన్నా ముందు ఈయన వస్తాడు, తర్వాత సూర్యుడు వస్తాడు. ఈయన మహాచౌహాన్ అన్నమాట. అలాంటి మహాచౌహాన్ యొక్క స్థితే మన ఊపిరితిత్తులు.
ఆయన యొక్క లోకం అన్నమాట అదంతా కూడాను. ఇది కరెక్ట్గా ఆ అరుణ యొక్క శక్తి అంటే ఆ కిరణాలలో ఉన్న ఆ చైతన్యం కనుక కరెక్ట్గా మనం స్వీకరించగలుగుతున్నప్పుడు ఈ ఊపిరితిత్తులంతా కూడా బాగుంటాయి. అంటే దీని మూల కారణం ఏంటంటే ఆయన తల్లి ప్రేమ నాకు లభించలేదు, సోదర ప్రేమ లభించలేదు, తండ్రి ప్రేమ లభించలేదు అనే భావనతో ఉంటాడు అరుణుడు ఎప్పుడు కూడా. అందుకనే ఆయన పైకి వస్తున్న కొద్దీ ఎక్కువ ఎక్కువగా అయిపోతూ ఉంటుంది ఆ వెచ్చదనం అంతా కూడా. ఎప్పుడైతే మనలో కూడా ఈ భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తూ ఉన్నప్పుడు ఎంత అవసరమో అంత ఈ శ్వాస మనల్ని ఏం చేస్తుందంటే మూలం వరకు కనెక్ట్ చేస్తుంది. ఈ శ్వాసతో కలిసి మనం అనుసంధానం అవుతున్నప్పుడు శ్వాస మీద ధ్యాస అనే క్రియ ఎందుకు పెట్టబడిందంటే ఫస్ట్ మన బాడీలోకి వెళ్తుంది, మన బాడీకి కావాల్సిన దాన్ని ఇస్తూ ఉంటుంది. తిరిగి అది మళ్ళీ దాన్ని గమనిస్తూ గమనిస్తున్నప్పుడు మనసు ఏం చేస్తుందంటే ఈ శ్వాసతో కలిసి అంతర్ శరీరాల్లోకి ప్రవహించి అంతర్ శరీరం నుంచి మూలంతో కనెక్ట్ అవుతుంది. ఇంకానే మనల్ని మూలం దాకా తీసుకువెళ్ళగలుగుతుంది ఈ శ్వాసక్రియ. అందుకే దీనికి అంత ఇంపార్టెన్స్ అన్నమాట. ఇది ఇంకా దీన్ని ఏమంటామంటే వాయు సంచారం అంటాం. వాయువు కనుక యథేచ్ఛగా ఎలా అయితే సంచరిస్తుందో విశ్వమంతా, ఈ వాయువు లేకపోతే ఎవరు కూడా జీవించలేరు. ఈ వాయువు యొక్క స్థితిని పట్టుకొని ఉండగలిగే చైతన్య, వాయువులో ఉన్న శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని తీసుకుంటూ తను తనకు అవసరం లేనిది ఎప్పటికప్పుడు వదిలేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే దీన్ని గివింగ్ నేచర్ అంటాం, ఇచ్చే స్థితి. ఇప్పుడు మనం ఇస్తున్న కార్బన్ డైఆక్సైడ్ మొక్కలు తీసుకుంటే మొక్కలు ఇచ్చే ఆక్సిజన్ మనం తీసుకుంటూ ఉంటాం. Mutual understanding. ఏ వ్యక్తుల్లో అయితే ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండదో వారికి కూడా ఈ శ్వాసకోశ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అంటే ఇక్కడ ప్రేమ ఉండాలి, నేను ప్రేమించబడుతున్నాను అనే భావన ఉండాలి, తను ప్రేమించగలగాలి, దయని కలిగి ఉండాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, అలాగే దేనినైనా ఎదుర్కొనే ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం లేనప్పుడు కూడా ఈ శ్వాస అనేది బంధించబడుతూ ఉంటుంది అనమాట. ఊపిరాడని పరిస్థితి మనం ఎవరికి కలిగించి ఉన్నా వీటిని మనం రిలీజ్ చేయగలిగితే తప్పకుండా మనం వీటిని ఈ హెల్త్ ఇష్యూస్ నుంచి మనం బయటకు వచ్చేస్తాము. అద్భుతమైన శ్వాసక్రియని మనం చేయగలుగుతాం.